రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అల్మాస్గూడ గుర్రంగూడ ప్రధాన రహదారి అధ్వానంగా మారడంతో వాహనదారులు నిత్యం నరకం అనుభవిస్తున్నారంటూ ధ్వజమెత్తిన బడంగ్పేట్ బీఆర్ఎస్ అధ్యక్షుడు రామిడి రామరెడ్డి. ఈ సందర్భంగా రోడ్డును పరిశీలిస్తూ ఆయన మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క లేయర్ రోడ్డు వేశామని, గడిచిన 22 నెలలుగా ఎన్నోసార్లు వివిధ కాలనీ వాసులు రోడ్డు వేయాలని ప్రత్యేక అధికారికి, కమిషనర్కి వినతి పత్రాలు అందించినా అధికారులు ఎటువంటి స్పందన లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీ శ్రీ హోమ్స్ నుండి కొమటికుంట చెరువు వరకు డ్రైనేజ్ పైప్ లైన్లు వేయాలంటూ 24, 25, 26 డివిజన్ల కార్పొరేటర్లకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాటిని పూర్తి చేయకపోవడం వల్ల వర్షాకాలం వస్తే చాలు కాలనీలన్నీ ముంపునకు గురవుతున్నాయని, వీటన్నింటినీ కాంగ్రెస్ పార్టీయే కారణమని, ఇప్పటికైనా డ్రైనేజ్ పనులు మరియు రోడ్డు పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలను కాపాడాలని రామ్రెడ్డి డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఈరోజు ప్రజలకు కూడా అవగాహన కల్పించాలి ఈ అధికారులు. గతంలో కాకుండా ఈరోజు చెత్త, ఈరోజు 26వ డివిజన్లో ఉన్నటువంటి శివాలయం దగ్గర అరవింద్ నగర్ గడ్డ మెనుకలు పోయే దారిలో ఎక్కడికక్కడ డంపింగ్ చెత్త వేసి డంపింగ్ యార్డ్ తయారు చేయడం జరిగింది. అక్కడ అధికారులు పట్టించుకోవాలి. అక్కడనే కాకుండా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోపల ఎక్కడ పడితే అక్కడ చెత్త డంపింగ్ చేయడం జరుగుతూ ఉంది. రోడ్ల మీద డంపింగ్ చేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా వార్డ్ ఆఫీసర్లు ఏం చేస్తూ ఉన్నారని అడుగుతూ ఉన్నాం. సంబంధించినటువంటి కమిషనర్ ఎప్పుడైనా వచ్చి శానిటేషన్ని ఎప్పుడైనా ఉన్నటువంటి రోడ్లని ఎప్పుడైనా వచ్చి ఏం జరుగుతూ ఉంది, అసలు ఏమున్నది, ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి ఎప్పుడైనా చూసినా పాపాన పోయిరా అని చెప్పి కమిషనర్ కానీ అధికారులను కానీ అడుగుతూ ఉన్నాం.